అత్తయ్య,
గబగబా తాగు, తర్వాత బాజీ కోసం పిల్లని చూసొద్దాం. ప్రణామాలు సాయి.
ఎప్పటినుంచో అనుకుంటున్నాను నేరేడు పళ్ళు తినాలని. సంతోషం సాయి, నువ్వు తీసుకొచ్చా.
अस्य श्रीरामरक्षास्तोत्रमन्त्रस्य बुधकौशिकऋषिः, श्रीसीतारामचन्द्रो देवता, अनुष्टुप् छन्दः, सीताशक्तिः, श्रीमद्हनुमानकीलकम्, श्रीरामचन्द्रप्रीत्यर्थे जपे विनियोगः। अथ ध्यानम्। ध्यायेदाजानुबाहुं धृतशरधनुषं बद्धपद्मासनस्थम् पीतं वासोवसानं नवकमलदलस्पर्धिनेत्रं प्रसन्नम् वामाङ्कारूढसीतामुखकमलमिलल्लोचनं नीरदाभम् नानालङ्कारदीप्तं दधतमुरुजटामण्डलं रामचन्द्रम् इति ध्यानम्। चरितं रघुनाथस्य शतकोटिप्रविस्तरम् एकैकमक्षरं पुंसां महापातकनाशनम्।
ध्यात्वा नीलोत्पलश्यामं रामं राजीवलोचनम् जानकीलक्ष्मणोपेतं जटामुकुटमण्डितम्। आदिष्टवान् यथा स्वप्ने राम रक्षामि मां हरः। तथा लिखितवान् प्रातः प्रबुद्धो बुधकौशिकः।
ఏంటి?
అమ్మ సరిగ్గానే చెప్పింది, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
కానీ ఎక్కడికి వెళ్తాము? ఎక్కడుంటాము?
సాయి కొన్ని సత్యాలు చెప్తారు. భార్యాభర్తలకి వాళ్ళ తోడు నీడే అన్నిటికంటే గొప్ప సౌభాగ్యమని. అందుకని ఎక్కడున్నా ఎలాంటి స్థితిలో ఉన్నా ఏం తేడా ఉంటుంది?
అది కాదు, మీరు మీరు చెప్పింది నిజమే అనుకోండి, కానీ కోపంలో ఇలాంటి నిర్ణయాలేమీ తీసుకోకూడదండి. ఇది మీ ఇల్లండి. సొంతిల్లు వదిలేసి వెళ్ళటం ఏమంత చిన్న విషయం కాదు.
చిన్న విషయం కూడా కాదు తేజస్వి. ఎన్నో సంవత్సరాలు పట్టింది ఈ నిర్ణయం తీసుకోవడానికి. అప్పుడు నువ్వు బొంబాయి వెళ్ళాలనుకున్నప్పుడు నేను నీతో వెంట వచ్చాను కదా. నీ కోరికకి నేను గౌరవం ఇచ్చి, మరి నువ్వు నాతో పాటు రాలేవా?
కానీ కానీ అప్పుడు మీరు తిరిగి వచ్చేశారుగా. మళ్ళీ ఎప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళకూడదని నిర్ణయం తీసుకున్నారుగా, గుర్తుందా? నేను కూడా మీ మాట విన్నానుగా. అయినా అది కాక మీరు సాయి భక్తులు. సాయి ఎంత బాధపడతాడు ఇది వింటే, మీరు మీ తల్లిదండ్రులు వదిలేసి వెళ్ళిపోవాలనుకుంటున్నారని. నిజానికి ఈ వయసులో మీరు వాళ్ళకి తోడుగా ఉండాలి. సాయి ఇదే చెప్తారుగా. అంతేకాదు మీ అమ్మగారు, ప్రహ్లాద్, సోనాలి వీళ్ళందరూ కూడా మనతో పాటు గుడిసెలో ఉంటారా?
నేనింకా ప్రహ్లాద్ ఇక్కడే ఉంటాము, అమ్మమ్మని జాగ్రత్తగా చూసుకోవటానికి. ఇది అందరికీ మంచిది.
నేను నేను అది నేను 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 వస్తాను, మీరు వెళ్ళండి. ఉండటానికి ఏదన్నా మంచి ఇల్లు ఏర్పాటు చేయండి, అప్పుడు వస్తాను నేను. ఏం చేయను మరి, పేదరికంలో ఉండటం అలవాట్లేదుగా నాకు. బొంబాయిలో ఏం జరిగిందో గుర్తుందిగా. మీరు మీ మనశ్శాంతి కోసం ఇక్కడి నుంచి వెళ్తున్నారు. నేను వెంటుంటే మీ కష్టాలు పెరుగుతాయి. తర్వాత ఒప్పిస్తానులే, కానీ ఇప్పటికైతే గుడిసెలో ఉండటం నుంచి తప్పించుకున్నాను.
హరి ఓం.
ఇంత అహంకారం నీకెలా వచ్చిందిరా కేశవ్? ఆ బైరాగి వినయ విధేయతల గురించి పాఠాలు చెప్తాడుగా, మరి ఈ అహంకారం నీకెక్కడి నుంచి వచ్చిందిరా?
అహంకారం కాదు, ఆత్మాభిమానం. ఇక అదే నేను నా కొడుక్కిచ్చింది.
హరి ఓం! భర్తకే ఎదురు సమాధానం చెప్తున్నావా రుక్మిణి? నీకెంత ధైర్యం!
హా, ధైర్యం వచ్చింది, నిజం మాట్లాడే ధైర్యం. ఎప్పుడైతే ఒక తల్లి ముందు తన బిడ్డకి అన్యాయం జరుగుతుందో, అరాచకం జరుగుతుందో, అప్పుడా తల్లి మౌనంగా చూస్తూ ఊరుకోదు. కాని నేను చేసిన తప్పిదే ఇంతకాలం నేను మౌనంగా ఉండటం. కాని ఇప్పుడుండను.
కులకర్ణి సర్కార్ ఇంట్లోని ఒక మూర్ఖపు స్త్రీ కులకర్ణి సర్కార్ని ఎదిరించే సాహసం చేస్తుందా?
కులకర్ణి సర్కార్ని కాదు, ఒక అహంకారపు తండ్రికి వ్యతిరేకం, ఒక కరుణ లేని తండ్రికి వ్యతిరేకం.
నోరు మూయవే, లేకపోతే నిన్ను.
లేకపోతే ఏం చేస్తారు? నా మీద కూడా తుపాకీ గురిపెడతారా? గురిపెట్టండి, కాల్చి చంపేయండి. కానీ ఈరోజు నేను నా కొడుక్కి తోడుగా ఉంటాను. నువ్వెళ్ళు.
మూర్ఖురాలా, నిన్ను.
వద్దు తాతయ్య, మీరు ఇలా మాత్రం అనుకోవద్దు. మామే ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాడని మీరు అమ్మమ్మ మీద దౌర్జన్యం చేయొచ్చని. ఎందుకంటే అమ్మమ్మని రక్షించడానికి నేనున్నాను. అమ్మమ్మ మీద చెయ్యెత్తాలంటే ముందు మీరు నా మీద చెయ్యెత్తాల్సి ఉంటుంది. ఎత్తండి చెయ్యి.
నాకు మొత్తం తెలుసు, మొత్తం. నువ్వు ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నావు కదా కేశవ్, కానీ ఈసారి తిరిగి రాకూడదు. మీ అమ్మ బతికుండగా దాన్ని చూడ్డం కాదు కదా, కడసారిగా చూసుకోవడానికి కూడా నిన్ను నోచుకోనివ్వను నేను.
ఈ ఇంటి గుమ్మం దాటిన తరువాత ఈ ఇంటితో అన్ని సంబంధాలు తెంచేసుకోవాలి నువ్వు.
నువ్వు జాగ్రత్తగా ఉండు తల్లి. అమ్మమ్మను కూడా జాగ్రత్తగా చూసుకో.
ఇంకెవరైనా ఈ ఇల్లు వదిలేసి వెళ్ళిపోవాలనుకుంటే ఇప్పుడే ఈ క్షణమే వెళ్ళిపోవచ్చు.
అమ్మమ్మ.
బాయిజా, దిగులు పడద్దు, నువ్వు తొందరగానే కోలుకుంటావు. సాయి చూడండి, నిన్న రాత్రి బాగానే ఉంది, ఆరోగ్యం కుదుట పడుతున్నట్టు. కానీ ఈరోజు ఉదయం నుంచి ఆరోగ్యం ఇంకా క్షీణించింది.
ఏదైనా చేయండి సాయి.
ఏమైనా చేద్దామనే వచ్చాను. నీది ఒక తీరని కోరికుందిగా, అది తీర్చటానికి.
సాయి, నేను సరిగ్గా కూర్చోలేకపోతున్నాను. ఈరోజు ఏ కోరికనైనా ఎలా తీర్చుకోగలను?
నీ కోరికలన్నీ తీరిపోతాయి బాయిజమ్మా, అది ఈరోజే తీరతాయి.
సాయి, ఆరోగ్యం చాలా మెరుగ్గా అనిపిస్తుంది.
అమ్మా, ఈరోజు బాయిజామ్మ జీవితంలో చాలా ముఖ్యమైన రోజు. మనం అందరం ఈమెను తీసుకెళ్దాం.
అవును సాయి, అమ్మకి ఇద్దరం కొడుకులం, ఇద్దరం ఆసరా ఇద్దాం అమ్మకి.
నిదానంగా.
సాయి,
శ్రద్ధ, సబూరి కేశవ్, రాముడు నీకు మేలు చేస్తాడు.
ఈరోజు వచ్చి తీరాల్సిందే.
ఎవరు రావాలి సాయి?
ఎవరు లేరు బాయిజమ్మ, నువ్వు నాతో వస్తే అదే చాలు.
ఆహా, ఎంత అందంగా అలంకరించారు మన ఖండోబా మందిరాన్ని. ఖండోబా స్వామి వారిని ఇంత మనోహరంగా అలంకరించొచ్చని నేనెప్పుడూ ఊహించలేదు సాయి. కానీ ఇదంతా దేనికోసం?
ఇది నీ కోరికేగా బాయిజమ్మ. ఏకాదశి నాడు పూజ, కచేరీ, ఇంకా అన్నదానం జరగాలని. ఈ అన్నదానం నీ పేరు మీదే చేయబడుతుంది.
అవును బాయిజాక్క, సాయి మాకేం చెప్పారంటే ఈ పూజా అన్నదానం మీకోసమే చేస్తున్నామని.
బాయ్జా అక్క, ఊర్లో ఎవరికి కష్టం వచ్చినా మీరు ముందుండి సాయం చేశారు. అందుకే కదా మీ కల నెరవేర్చడం కోసం ఊర్లో ప్రతి ఒక్కరు వచ్చారు. ఇక నిజం చెప్పాలంటే మా అందరికి ఎంత సంతోషంగా ఉందంటే దాన్ని నేను మాటల్లో చెప్పలేను.
అవును, ఇక ఇదంతా సాయి కారణంగానే సాధ్యమైంది.
ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి బాయిజమ్మ. ఇక పూజ ప్రారంభిద్దామా? పద.
గణు, కార్యక్రమం మొదలు పెడదామా?
సరే సాయి.
చెప్పండి సాయి బాబాకి జై, సాయి బాబాకి జై, సాయి బాబాకి జై.
ఓ హరి కీర్తనమే పాడెద నిరతము, పగలు రేయి హరినామమేగా. హరే కృష్ణ హరే రామ, హరే కృష్ణ హరే రామ. అందరూ పీల్చే గాలి ఒక్కటే, దాహము తీర్చే నీరు ఒక్కటే, రెండు నామములు శ్రీహరి ఒకడే, మనసున నిండెను రామనామ. హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ హరే రామ. మనసుకు నిలకడ నిచ్చు నామము, కోటి జన్మల సుకృత ఫలము. తెలుసుకో సబ్కా మాలిక్ ఏక్, తెలుసుకో సబ్కా మాలిక్ ఏక్, సబ్కా మాలిక్ ఏక్, సబ్కా మాలిక్ ఏక్, సబ్కా మాలిక్ ఏక్. ఓం సాయి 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 ఓం సాయి.
చెప్పండి సాయి బాబాకి జై, సాయి బాబాకి జై, సాయి బాబాకి జై.
సాయి.